వరద బాధితులకు మమతల పందిరి సేవా సమితి ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు బుడమేరు వరదల వల్ల విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఖండేటలు సర్వస్వం కోల్పోయిన ప్రజలకు మమతల పందిరి సేవా సమితి ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు లంకా రమేష్ మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రజలను ఆదుకోవడంలో మమతల పందిరి సేవా సమితి ముందుంటుందని అన్నారు టిఎన్టీఈసి ఉపాధ్యక్షులు పరుచూరి ప్రసాద్ మాట్లాడుతూ బాపులపాడు మండలం వీరవల్లి నుండి మమతల పందిరి సేవా సమితి వారు వచ్చి కంటిక ప్రజలకు సహాయం చేయడం అభినందనీయమని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో పరుచూరు వైష్ణవి ఫౌండేషన్ ఫౌండర్ ట్రస్టీ పరుచోరు రామకృష్ణ శ్రీలక్ష్మి హరహర పుత్ర సేవా సమితి అధ్యక్షులు పరుచోరు రాము సమితి సభ్యులు పడమటి రామకృష్ణ మేకారాధ సమచారా దేవి తదితరులు పాల్గొన్నారు ప్రాంతానికి గురైన ప్రజలందరూ కూడా కింభకోర్షం మొత్తం కూడా డివిజన్లో కొట్టుబాటు అనేది జరిగింది ప్రతి ఒక్కరికి తెలుసు దాని విషయం ఏంటంటే మమతల పండుగ సేవా సమితి ఆధ్వర్యంలో లంకలపల్లి రమేష్ గారు లంక రమేష్ గారు మా యొక్క డివిజన్లో దాదాపు సుమారు ఒక నాలుగు వందల మందికి దొప్పట్లు పండుగ జరిగింది ఈ సామాన్యులతో పాటు ప్రతి ఇంటికి కూడా ఈ దొప్పట్లు అన్ని చెప్పని ఆ సంస్థ అధ్యక్షులకి ఆ సంస్థల సాధించిన கூட தாக்கல் கூட யாதம் தெரிவித்து